కల్వకుర్తి నియోజకవర్గంలోని కల్వకుర్తి ఆర్డీఓ కార్యాలయం నందు నిరుద్యోగ యువతి యువకులు మరియు డీఎస్పీ అభ్యర్థులతో కలిసి ఆర్డీఓ కార్యాలయం నందు నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో నిరుద్యోగుల కోసం ఇచ్చినటువంటి పలు అంశాల్ని ప్రస్తావిస్తూ నిరుద్యోగులు ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పిన విధంగా వెంటనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని, నిరుద్యోగ భృతిని ప్రకటించాలని, గురుకులాల్లో రెండు వేలకు పైగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులకు వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ డీఎస్సీ అభ్యర్థులతో కలిసి ఆర్టీఓ గారికి బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందించడం జరిగింది.
అందరూ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఈరోజు నిరుద్యోగుల తరఫున బీఆర్ఎస్వి తరఫున మేము కల్వకుర్తి నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాము. మా డిమాండ్లన్నీ తక్షణం నెరవేర్చకపోతే మేము అసెంబ్లీ ముట్టడిస్తాము, మీ ఇంటిని ముట్టడిస్తాము. అవసరమైతే ఢిల్లీకి కూడా నిరుద్యోగ జేఏసీతోని బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిరుద్యోగులందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఈరోజు డిమాండ్ చేస్తామున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు కల్వకుర్తి మరి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మరి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో అదేవిధంగా నిరుద్యోగులందరూ కలిసి మరి అలా ఆర్డీఓ గారిని కలిసి ఏదైతే వినతి పత్రం ఇవ్వాలని వచ్చిర్రో, వీరి ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే డిఎస్సి ఇప్పుడే నిర్వహించడం సరికాదు, సెప్టెంబర్లో పెడితే మరి ఇప్పుడు మొన్ననే క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఇట్లా వెలుసుబాటు ఉంటుందని కోరడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు మరి భృతి ప్రకటిస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇట్లా ఊసెత్తని కాంగ్రెస్ పార్టీని మరి వారి విధానాన్ని నిరసిస్తూ, అదేవిధంగా వెంటనే అవి గిట్లా మరి నిరుద్యోగులకు వచ్చే విధంగా చేయాలని, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులను కూడా భర్తీ చేయాలని మరి వీళ్ళు దరిదాపు ఒక ఐదారు డిమాండ్లతోని మరి ముందుకు వచ్చిర్రు ఈ యొక్క విద్యార్థులు. మరి నిరుద్యోగుల ఆకాంక్షలు మరి మేము నెరవేరుస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఇప్పటికి కూడా మరి దాని మీద ఒక మాట మాట్లాడకుండా ప్రభుత్వం తాత్సారం చేస్తుంది. ఇది పద్ధతైన పని కాదు కాబట్టి నిరుద్యోగులు చేసే ఈ యొక్క పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎప్పుడు ఏ కార్యక్రమానికి పిలిపించినా మా సంపూర్ణ సహకారం అందిస్తాం. ఈ యొక్క తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీగా మేమంతా మద్దతుగా ఉంటూ వారి ఆకాంక్ష నెరవేరే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గం కల్వకుర్తి ఆర్డీఓ కార్యాలయం నందు నిరుద్యోగులమందరం కూడా బీఆర్ఎస్వి మద్దతుతోని ఈ నిరుద్యోగులకు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయానికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి నిరుద్యోగుల సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా నిరుద్యోగ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసము మరి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలనే వంద రోజులలో రెండు లక్షల ఉద్యోగాలను మీరు భర్తీ చేస్తామన్నారు. ఇప్పటికీ ఏడు నెలలు పూర్తి అవుతున్నా అని కాంగ్రెస్ ప్రభుత్వం సోయి లేకుండా మరి మీరు ఇస్తున్న మరి రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి? మరి ఆ నిరుద్యోగాలకు మరి మీరు అందరూ కూడా మభ్యపెట్టి మోసం చేసినారు. అదేవిధంగా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆరు వేల డిఎస్సి పోస్టులకు మీరు కేవలం ఐదు వేల పోస్టులను జోడించి మరి మెగా డిఎస్సి ఇచ్చినామని చెప్పి మరి నిరుద్యోగులను, డిఎస్సి అభ్యర్థులను మోసం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు వేలకు పైగా డిఎస్సి పోస్టులు ఉన్నాయి. మరి వాటిని వెంటనే మీరందరూ కూడా నిరుద్యోగుల తరపు కలిసి మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాము, ఇరవై ఐదు వేల పోస్టులతోని మెగా డిఎస్సిని ప్రకటించాలి. మొన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ గారు మరి గురుకుల పోస్టులను భర్తీ చేయడం జరిగింది. అందులో మరి ఈరోజు కేసీఆర్ గారు భర్తీ చేసినటువంటి ఉద్యోగులని మరి కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేసిందని చెప్పుకొని మరి అందులో కూడా రెండు వేల ఉద్యోగాలు గురుకుల పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఆ గురుకుల పోస్టులను కూడా మరి వెంటనే భర్తీ చేయాలని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిఎస్సి అభ్యర్థుల తరఫున కానీ నిరుద్యోగుల తరఫున కానీ డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి పెట్టిన విధంగా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మరి ఇప్పటి విధంగా నిరుద్యోగ భృతి ఊసలేదు. మరి ఎన్ఎస్యుఐ నాయకుడు ఉన్నటువంటి బల్మూర్ వెంకట్ గారు కానివ్వండి, తీన్మార్ మల్లన్న గారు కానివ్వండి, మా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు రోజు అవాకులు చివాకులు పేర్చేవాళ్ళు కదా. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, నిరుద్యోగ భృతి ఏమైంది, మెగా డిఎస్సి ఏమైంది, రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, మరి బ్యాక్లాగ్ పోస్టులు ఏమైనాయి, ఇంకా వివిధ రకాలైనటువంటి అన్ని రంగాల ఉద్యోగాలు కేవలం కేసీఆర్ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలని మీరిచ్చినాము మేమిచ్చినామని చెప్పుకొని ఈరోజు పబ్బం కడుతున్నారు. మరి ఈరోజు ఏడు నెలలు కాబోస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఏ ఒక్క కొత్త నోటిఫికేషన్ అనేది రాలేదు. ఎవరైనా ఎవరైనా ముందుకొచ్చి మరి ప్రతిపక్ష హోదాల్లో ఉండి అడిగితే వాళ్ళని అరెస్టులకు కానివ్వండి, దాని తర్వాత కేసులకు కానీ గురి చేస్తున్నారు. మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా రెండు కోట్ల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పింది. మరి ఉద్యోగాల పైన నిరసన తెలుపుతున్నటువంటి మా అధినేత్రి జాగృతి అధ్యక్షులైనటువంటి కవిత గారిని కూడా అక్రమంగా ఎవరు ప్రశ్నించినా కూడా ఈరోజు కవిత గారు మరి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని చెప్పి ఆమెను తీసుకువెళ్ళి జైలు వేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కూడా ఏదో రకంగా ఏదో రకంగా వీరందరూ కూడా ప్రతిపక్షంలో ఉంటే మరి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారనే భయంతో ఈరోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేలందరూ కూడా కొనే పని పెట్టుకున్నావు రేవంత్ రెడ్డి, కానీ నిరుద్యోగులను పట్టించుకుంటలేవు. ఆ రోజు నీవు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తెలంగాణలో రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి నిరుద్యోగులను ఈరోజు విస్మరించినవు, మర్చిపోయినావు. నువ్వు ఏదైతే రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట ఇచ్చినావో వాటిని వంద రోజులలో పూర్తి చేస్తాను ఏమైతే చెప్పినావో మరి ఏ నెలలు కావాల్సింది కాబట్టి వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి. డిఎస్సి పరీక్షను కూడా మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న ముప్పై రోజులు కాలేదు టెట్ ఫలితాలు విడుదలైనాయి. మరి ముప్పై రోజులు కాకముందుకే నువ్వు ఈరోజు డిఎస్సి పరీక్ష డేట్లను ప్రకటించినావు. మరి వీళ్ళు మొన్న లక్ష మందికి పైగా టెట్ క్వాలిఫై అయినారని చెప్పి నీ నోటి గుండానే చెప్పినావు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు ఆ లక్ష మందికి పైగా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ముప్పై రోజులలో డిఎస్సికి ఏ రకంగా ప్రిపేర్ అవుతారు, మరి ఏ రకంగా జాబులు సాధిస్తారు? మరి ఇది కూడా వాళ్ళకు తీవ్ర అన్యాయం జరుగుతుంది.